ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందన పథకానికి సంబంధించి మరొక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి తల్లికి వందనం సంబంధించి ఏ జిల్లాల వాళ్లకు జమ కాబోతున్నాయి, మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఇంకా చాలామంది పేమెంట్ ప్రాసెస్లో ఉంది, డబ్బులు పడలేదని చెప్తున్నారు. మరి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పిన వాళ్లు గనక ఈ విధంగా చేస్తే మీకు ఒక్కరోజులోనే డబ్బులు జమకి పోతాయి. ఏం చేస్తారో మరి ఏం చేస్తారనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఆ విధంగా గనుక మీరు చేసుకుంటే ఖచ్చితంగా 100% మీకు డబ్బులు అనేది జమ అవ్వటం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు ఈ వీడియోను. తల్లికి వందన పథకానికి సంబంధించి ప్రభుత్వం గత నెల 12వ తారీఖున డబ్బులు విడుదల చేసినా కానీ అప్పటికి అర్హుల లిస్టులో ఉండి కూడా ఇంకా డబ్బులు పడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. అలాగే అనర్హుల జాబితాలో పేర్లు వచ్చి, అంటే అనర్హత లేకపోయినా కూడా అర్హులుగా ఉండి కూడా అనర్హులు జాబితాలో పేర్లు వచ్చి అక్కడ లిస్టులో పేర్లు రాకుండా ఉన్నటువంటి వాళ్లకు కూడా ప్రభుత్వం ఇక్కడ మరో అవకాశాన్ని కల్పించింది. అప్పట్లో చాలామంది ప్రీవియస్ పెట్టుకున్నారు, మరి గ్రీవింగ్స్ పెట్టుకున్నా గాని ఇంకా చాలామందికి అండర్ వెరిఫికేషన్ అని అండర్ ప్రాసెస్ అని చెప్పి వస్తుంది. మరి వాళ్లకి కూడా డబ్బులు వస్తాయా రావా? అలాగే ఆర్టీ వాళ్లకు సంబంధించి ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకుందా లేదా అని వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను.
ఇప్పుడు తాజాగా 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరిన పిల్లలకు మాత్రమే డబ్బులు వేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వ స్కూల్ గాని ప్రైవేట్ స్కూల్ గానే ఒక తల్లికి ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అందరికీ కూడా డబ్బులు అయితే జమవుతూ ఉన్నాయి. మరి ఆ విధంగా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఎక్కడ అప్డేట్ అయితే ఇచ్చింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా మనకు డబ్బులు రావాలి అంటే ఈ అర్హులు లిస్టులో పేర్లు ఉండాలి. మరి అర్హులు జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాల్సిన బాధ్యత మనకుంది. మరి అర్హులు జాబితాలో అంటే ఇంటర్మీడియట్ 1వ తరగతి డబ్బులు పడుతూ ఉన్నాయి.
కాబట్టి ఇందులో కూడా చాలామంది అనర్హుల లిస్టులో వచ్చారు. మరి అనర్హుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్లి వెల్ఫేర్ సెక్రటరీ అడిగి అక్కడ లిస్టులో మీ పిల్లల పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. మరి పిల్లల పేర్లు రాని వాళ్లు కూడా ఈ లిస్టులో కూడా చాలామందిలో ఉన్నారు. మరి ఈ రెండో విడతల లిస్టులో కూడా పిల్లలకి అర్హత ఉంది, తల్లికి అర్హత ఉన్నా కూడా అయినా కానీ అర్హులు జాబితాలో పేర్లు రాలేదు, అనర్హులు జాబితాలో కూడా పేర్లు రాలేదు. దీనికి కారణం ఏంటంటే స్కూల్లో మీ పిల్లల అటెండెన్స్ అనేది ఆన్లైన్ చేయకపోవడం వల్ల అక్కడ మీకు రాదన్నమాట.
ఈ విషయం అయితే ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్లందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం చాలా క్లియర్ చెప్పింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ఉన్నారు,
ఎలిజిబుల్ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎలిజిబుల్ లిస్టులో ఉంటే మీకు తప్పకుండా డబ్బులు వస్తాయి. ఎవరు కూడా కంగారు పడాల్సిన పనిలేదు. అది తెలుసుకోమని చెప్పేసి ముందుగా ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. లిస్టులో పేర్లు చెక్ చేసుకోకుండా మాకు డబ్బులు పడలేదు, డబ్బులు పడలేదు అని అంటే మీరు ఎలిజిబుల్లో ఉన్నారా, ఇన్ఎలిజిబుల్లో ఉన్నారా, ఏ కారణం చేత మీరు ఈ పరిస్థితి వచ్చింది, ఆ కారణం తెలుసుకుని ఎలిజిబుల్లో ఉంటే గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్లి గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. మళ్లీ కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. మళ్లీ కూడా మూడో విడతలో ఖచ్చితంగా మీకు డబ్బు లేనిది వస్తుంది.
మూడో విడత కూడా ఉంది అంటున్నారు. ఎందుకంటే మళ్లీ కూడా కొత్తగా 1వ తరగతి ఇంటర్మీడియట్ వాళ్లకి వేశారు కాబట్టి డబ్బులు. మరి ఇందులో చాలామంది అనర్హులు జాబితాలో వచ్చారు కాబట్టి వారికి అర్హత ఉన్నా కానీ మరి అర్హత ఉన్న వాళ్లందరికీ కూడా మూడో విడత డబ్బులు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందన పథకానికి సంబంధించి ఇప్పుడు 1వ తరగతి ఇంటర్మీడియట్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీ పిల్లవాడు చాలామంది అడిగారు, మాకు పాప ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, ఇంకా డబ్బులు రావట్లేదు, మరి సెకండ్ ఇయర్ చదువుతుంది, డబ్బులు రాలేదని. ఒక పాపకు డబ్బులు పడింది, ఇంకో పాపకు డబ్బులు పడలేదు. కొంతమంది ఆర్టీఈ జాబితాలో ఉన్నారు, గవర్నమెంట్ సీట్ అని చెప్పేసి మాకు ఏమైనా ఈ తల్లికి వందనం 11 డబ్బులు వేస్తారా వేరే అని చెప్పేసి చాలామంది అడిగారు. ఆర్టీఈ వాళ్లకు సంబంధించి ఇప్పటివరకు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. మరి ఆర్టీఈ వాళ్లకు డబ్బులు వస్తాయా లేదా అనేది కూడా తెలియట్లేదు. మరి ఆర్టీఈ పైన అయితే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పందించాల్సి ఉంది. ఎందుకంటే ఆయన డిపార్ట్మెంట్ కాబట్టి ఆయన మనకు అప్డేట్ గనుక ఇస్తేనే మనకి ఇక్కడ తెలుస్తుంది. ఆర్టీఈ వాళ్లకు సంబంధించి మిగిలినటువంటి వాళ్లకైతే డబ్బులు పడుతున్నా ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఒకవేళ మీకు గనుక పేమెంట్ ప్రాసెస్ అన్ని ఉన్నా అంటే ఇద్దరు పిల్లల్లో ఎవరికి పడకుండా ఉన్న మీరు ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేసుకున్న 1-2 రోజుల్లోనే డబ్బులు అయితే వచ్చేశాయి. అయితే ఇంకా మీ పిల్లల పేర్లు అర్హులు జాబితాలో ఉండి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి ఇంకా డబ్బులు పడాల్సినటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లి ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఏం చేస్తారంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే 300 రూపాయలు ఇస్తే మాకు ప్రభుత్వ పథకాలు సార్ తల్లికి వందనాలు డబ్బులు పడలేదు, అకౌంట్ ఓపెన్ చేయండి అని చెప్తే వాళ్ళు గవర్నమెంట్ స్కీమ్స్ అని సెలెక్ట్ చేసి మీకు అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ప్రభుత్వ పథకాల కోసం ఈ అకౌంట్ అని చెప్పేసి వాళ్ళు అర్హుల జాబితాలో ఉన్న వాళ్ళు ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు మీకు పడుతూ ఉంటాయి. మీరెవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ తల్లికి వందన పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు డబ్బులు అయితే ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తల్లికి వందనం 11 ద్వారా మీరు అద్దె అయితే పొందండి. అర్హులు జాబితాలో ఉంటే చాలు, మీకు ఆటోమేటిక్గా ఈ తల్లికి వందనాలు డబ్బులు అయితే వస్తాయి. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. పేమెంట్ ప్రాసెస్ అని ఉన్నవాళ్లు కానీ పేమెంట్ అండర్ ప్రాసెస్ పేమెంట్ 2025 ఉన్నవాళ్లు కూడా ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేసి 1-2 రోజుల్లో మీకు డబ్బులు అయితే జంప్ అయిపోవడం జరుగుతుంది. ఒకసారి ఆ విధంగా కూడా మీరు ట్రై చెయ్యండి. ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పెట్టలేదు ఆంటీ, డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.